నిర్మల్ డిపోకు చెందిన పల్లె వెలుగు బస్సు నిర్మల్ నుంచి బైంసాకు రాత్రి 7 గంటలకు బయలుదేరింది. అయితే బైంసా మండలం దేగాం గ్రామానికి చెందిన ఎల్కబాయి అనే మహిళ లగేజీతో బస్సులో ఎక్కింది. కండక్టర్ డిఆర్ స్వామి లగేజీ దారిలో నుంచి తీసేయాలని లేదంటే బస్సు దిగిపోవాలన్నాడు. బస్సు నాదైతే నిన్ను ఇందులో ఎక్కించుకునే వాడిని కాదంటూ కండక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశాడు. నా మూట నా ఇష్టం, ఇక్కడ్నే పెడతా, కావాలంటే revanth Reddy కి చెప్పుకోపో అంటూ ఎల్కబాయి కండక్టర్తో వాగ్వాదానికి దిగింది.
నకరం చేయకుండా నాలుగు మూడు పెడితే 10 మంది పట్టుకుంటారు.
ఇట్లా దాంట్లో మొత్తం నాలుగు ముళ్ళలు పెట్టినాక ఎవడు పోతాడు? నీ ఇంటికి వెళ్ళి తీసుకొచ్చినావా?
అయ్యకు ఆడికి చెప్పుకో, revanth Reddy చెప్పుకో.
ఆ ఓడి చెప్పుకోవాలా? ఏ revanth Reddy చెప్పుకోపో అంటే నేను చెప్తా, నేను నీళ్లు తీసి బయట చేస్తా. కానీ
నీళ్ళు తీసి ఎక్కడ పెట్టుకో చెప్పు.
అవి తీయమ్మా, అవన్నీ గవర్నమెంట్ బస్ అయితే గవర్నమెంట్ బస్ అయితే అవన్నీ
ఏం చేద్దాం? ఏం చేద్దాం? గవర్నమెంట్ కోసం. ఎందుకు పెడతా?
అవన్నీ
ఏం పెడతా?
ఇవన్నీ
ఏమో
అరే దాంట్లో ఎట్లా పెడతావా మనం? అట్టే కాదు, మీద పడేసుకోవాలా లగేజ్ అన్నప్పుడు.
బస్సు వచ్చింది మరి
మా మీద మీదకి లేస్తున్నావు మరి. మరి లేకపోతే ఏ మాటలు పిస పిస మాట్లాడకుండా దాంట్లో పెట్టగానే అంటుంటే మళ్ళీ పెళ్ళం మిల్లం అనుకుంటే చేస్తావు.
నీకెళ్ళ దెబ్బేసుకుంటా రూబాబు చేయకుండా
అంత పిస పిస ఏం రుబాబు నువ్వు చేస్తున్నావు, రుబాబు నేను చేస్తలేను.
ఎవరో రూపాయి చేసారు. మేము ఇంకా ఆడ ఇప్పుడు వాడేసుకుంటున్నాం, మాకే గుర్తుపడుతుంది.
అరే పక్కకు పెట్టాలమ్మా, దాంట్లో పెడితే ఎట్లుంటది? మళ్ళీ అంతా మళ్ళీ మన మాట్లాడతావు.
మరి ఏడుకోవాలి చెప్పు, నువ్వే చెప్పు.
ఇక వచ్చినావు.
మీ ఇంట్లో ఉంటే ఎట్లా అంటావా?
ఎవరైనా సమానం ఉంటారు అట్లా బస్సులో వాళ్ళు మంచోళ్ళు వీళ్ళు మంచోళ్ళు మా వాళ్ళు అన్నట్టు ఉండదు.
అదే ఉంటదా? గదే ఉంటది. దొప్పుడు నువ్వు దొప్పుడు లేకుంటే
ఒక్కరు చేసుడు చేసుడులా ఇంతమందికి డిస్టర్బెన్స్ అవుతుంది.
ఏమైనా 60-70 మందికి ఏమైంది? కోపం అయిందా? 60-70 మంది పడతారా? మీరు మాట్లాడేది కూడా కరెక్ట్ మాట్లాడాలి. ఆడాలంటే ఒక తెలుసు అంటే ఒకడు పోటు వదిలించులు ఇదే నగరాలు మాట్లాడు ఇట్లా.
నువ్వే అట్లా చేస్తున్నావు.
నువ్వే చేస్తున్నావు ఇట్లా నకరం చేయకుండా.
ఏం చేసిండు? నకరాలు బికరాలు మంచిగా మాట్లాడమ్మా.
నువ్వు అదే మాట్లాడకంటున్నా. నువ్వు గవర్నమెంట్ జాబ్ చేస్తున్నావా?
ఇవన్నీ తీసి బయట పడేస్తా నేను అట్లా మాట్లాడితే.
గవర్నమెంట్ జాబ్ చేస్తున్నావా? ఏం చేస్తున్నావు?
గవర్నమెంట్ జాబ్ చేస్తే నీకు లొంగాలా నేను?
ఏం చేస్తున్నావు? ఎందుకు నువ్వు నాకెందుకు వెళ్తావు?
మరి పెద్ద పెద్ద నకరాలు మాట్లాడుతున్నావు.
నువ్వు ఏం చేస్తున్నావు అదే, నువ్వు ఏం చేస్తున్నావు అదే. బస్సు ఆడు చూడండి, పోవాలన్నా చూడండి, revanth Reddy చూడండి.
అవమ్మా ఇవి ఈడ పెట్టి అరే అన్ని 32 మాట్లాడక ఇది కరెక్ట్.
32 కాదు, నువ్వు రేవంత్ ఏమన్నమాట?
ఇవి తీసి మీద పడేయాల, లగేజ్ అన్నప్పుడు మీద పడేయాల.
మీ ఇంటిదా బస్సు? మీ ఇంటిదా?
నా ఇంటిదైతే నేను అసలు ఎక్క నీకు
నీ సొంత ఉండదు, కండక్టర్ చేయొద్దు.
ఒక్కడికొకటి మాట్లాడుతున్నావు ఏంది?
ఒకడికొకడు మాట్లాడుతున్నా అంటావు. ఇంకా నేను వేసిందాను అమ్మ అర్థం చేసుకోండి ఇట్లా మాట్లాడా.
పిజ్జా గిట్ట నేర్చుకుంది.
అరే అప్పటి ఎంత
ఎంతసేపు ఆయన నీకు చెప్పబట్టి ఏమన్నా ఏం చెప్పినా తీసి పక్కకు పెట్టుకో లేక పైన వేసుకో అని చెప్తున్నా.
ఏం చేస్తున్నావు?